ప్రేమలో ముక్కలైన హృదయాలకు అతడి పాట ఓదార్పు. అద్భుతమైన గాత్రం అతనికి దేవుడిచ్చిన వరం. ఎలాంటి సపోర్ట్ లేకుండానే రియాలిటీ షో ద్వారా సంగీత ప్రపంచంలోకి అడుగుపెట్టిన అతను ఇప్పుడు ఇండియాలోనే టాప్ సింగర్గా పాపులర్ అయ్యారు. బాలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సూపర్ హిట్ songs ఆలపించి సంగీత ప్రియులను మైమరిపించారు. అతని లైవ్ ఈవెంట్ షోస్ కోసం లక్షలాది మంది అభిమానులు ఎదురు చూస్తూ ఉంటారు. అతని ఒక్క సంగీత కచేరీ కోసం కోట్లలో ఖర్చు చేసేందుకు సైతం నిర్వాహకులు ముందుంటారు. అతనెవరో కాదు, బాలీవుడ్ టాప్ సింగర్ అర్జిత్ సింగ్. అయితే ఈ సింగర్ బర్త్డే ఏప్రిల్ 25. దీంతో ఈ star singer name and videos మరోసారి నెట్టింట వైరల్ అవుతున్నాయి. పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో జియాగంజ్లో 1987లో జన్మించాడు అర్జిత్. చిన్నప్పటి నుంచే సంగీతాన్ని ఇష్టపడ్డం స్టార్ట్ చేశాడు. ఇతని ఇష్టాన్ని గమనించిన తల్లిదండ్రులు సంగీతంలో శిక్షణ ఇప్పించారు. 18 ఏళ్ల వయసులో 2005లో సింగింగ్ రియాలిటీ షో ఫేమ్ గురుకుల్లో పాల్గొన్నాడు. కానీ ఈ షోలో అతను తక్కువ సమయంలోనే ఎలిమినేట్ అయ్యాడు. ఇక 2010లో అర్జిత్ సింగ్ చేసిన తోసే నైనా మ్యూజిక్ వీడియోకు మంచి రెస్పాన్స్ వచ్చింది. అందులో అర్జిత్ సింగ్ వాయిస్ మెస్మరైజ్ చేసింది. దీంతో హిందీలో నెమ్మదిగా అవకాశాలు రావడం ప్రారంభమయ్యాయి. 2011లో మర్డర్ 2 సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. ఆషికీ 2 సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయ్యాడు. ఆ తర్వాత అతను వెనుతిరిగి చూడలేదు. ఇప్పుడు అర్జిత్ సింగ్ పాట పాడితే ఆ సినిమా సూపర్ హిట్ అన్న స్థాయికి అతని క్రేజ్ వెళ్లిపోయింది. సినిమాల్లో ఒక్కో పాటకు దాదాపు 10 లక్షల వరకు పారితోషికం తీసుకుంటాడు. అలాగే అతని లైవ్ షో కోసం 1.5 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటాడు. అర్జిత్ సింగ్ నికర ఆస్తుల విలువ దాదాపు $7 మిలియన్, అంటే మన దేశ కరెన్సీ ప్రకారం 55 కోట్లు. ముంబై మెయిన్ సిటీలో ఉంటారు అర్జిత్. ఇక ఆయన ఇంటి ఖరీదు దాదాపు 8 కోట్లు. అంతేకాదు అర్జిత్ దగ్గర Hummer, Range Rover, Mercedes Benz వంటి లగ్జరీ కార్లున్నాయి. కానీ కోట్లకు అధిపతి అయిన అర్జిత్ ఎప్పుడూ సింప్లిసిటీనే ఇష్టపడుతుంటారు.